అధికారులారా గ్రామాల్లో తిరగండి ఆగమైన పల్లెలు దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి మెదక్ జిల్లా అధికారుల గ్రామాలలో తిరిగి గ్రామాల అభివృద్ధి కోసం కృషి చేయాలని దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి పేర్కొన్నారు మెదక్ జిల్లా నాన్సింగ్ మండల పరిధిలోని నరసంపల్లి గ్రామ నూతన గ్రామ పంచాయతీ భవనాన్ని శుక్రవారం ప్రారంభించారు అదేవిధంగా నరసంపల్లి పెద్ద తండాలో సీసీ రోడ్ల నిర్మాణం కోసం కొబ్బరికాయ కొట్టి ప్రారంభించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సైతం అధికారులను గ్రామాలలో తిరిగి అభివృద్ధి చేయడంపై సమీక్ష నిర్వహించాలని సూచించారు గత ప్రభుత్వం ఇచ్చిన ప్రతిపాదనలు సైతం పక్కన పెట్టి ఈ ప్రభుత్వం ఎలాంటి అభివృద్ధి చేయడం లేదని విమర్శించారు కాంగ్రెస్ ప్రభుత్వంలో పల్లెలు పూర్తిగా ఆత్మైపోయాయని లంబారి తండాలు అభివృద్ధికి దూరంగా ఉన్నాయని పేర్కొన్నారు ప్రభుత్వం ఏర్పడే సంవత్సరం గడిచిన ఎలాంటి అభివృద్ధి చేయకుండా నిర్లక్ష్యం వహిస్తున్నారని పేర్కొన్నారు ప్రజలు తిరగబడే రోజు త్వరలోనే ఉందని బీఆర్ఎస్ పార్టీ పక్షాన ఉద్యమించడానికి సిద్ధంగా ఉన్నామని హెచ్చరించారు జిల్లా అధికారులు మండల స్థాయి అధికారులు పంచాయతీరాజ్ అధికారులు ఏ ఒక్కరు కూడా ఫోన్ లో అందుబాటులో ఉండడం లేదని పేర్కొన్నారు మూడు కోట్ల రూపాయల రోడ్ల కోసం ప్రతిపాదన పంపగా వాటన్నిటిని రద్దు చేసిన ప్రభుత్వం గతంలో ఇచ్చిన రోడ్లను తిరిగి వేయించాలని కోరారు ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ సవిత మాజీ జెడ్పీటీసీ బాణపురం కృష్ణారెడ్డి మాజీ వైస్ ఎంపీ సుజాత మండల పార్టీ అధ్యక్షుడు మైలారాం బాబు మాజీ సర్పంచ్ లు నాయక్ సత్తయ్య నాయకులు భూపతి రాజు ఓం ప్రకాష్ యాదవ్ రోమాల రాజు భాష నాయక్ తదితరులు పాల్గొన్నారు ఎన్ఆర్ఈజే సంబంధించిన సీసీ రోడ్లు మరి శంకుస్థాపనలు చేసుకోవడానికి ఈరోజు కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం మరి దీనికి వచ్చేసిన మా తండావాసులందరికీ కూడా నమస్కారాలు మరి ఈరోజు కాంగ్రెస్ సర్కార్ వచ్చిన తర్వాత మరి పల్లెలు ఆగమైపోయినాయి గతంలో ఏ పల్లెకు పోయినా ఏ పట్టణానికి పోయినా ఒక పద్ధతి ఒక అధికారులది మరి ఆ గ్రామము పరిశుభ్రత గురించి కానీ ఆ గ్రామ సర్పంచ్ కానీ ఆ గ్రామ ఉప సర్పంచ్ కానీ మరి విలేజ్ సెక్రటరీలు కానీ అనునిత్యము గ్రామాలల్లో తిరిగి ఎక్కడ చెత్త చేస్తున్నారు మరి ఎక్కడ శుభ్రంగా ఉన్నాయా లేవా గ్రామాలు మోరీలు శుభ్రంగా ఉన్నాయా రోడ్డు శుభ్రంగా ఉన్నాయా అని చెప్పి గతంలో మరి ఇవన్నీ కూడా ప్రతి గ్రామంలో జరిగిన దినచర్య ఈరోజు ఏ గ్రామం పోయినా మురికి కూపాలు చెత్త చెదారం కూడా మరి నూకే పరిస్థితి లేదు గతంలో ఇచ్చిన ట్రాక్టర్లు కూడా మరి కనుమరుగైపోయినాయి ఏ గ్రామంలో కూడా ఒక వాటర్ ట్యాంక్ పనిచేస్తలేదు ఒక ట్రాక్టర్ పనిచేస్తలేదు ఒక సిబ్బంది పనిచేస్తలేరు గ్రామంలో సెక్యూరిటీ ఉన్నడా లేదా కూడా తెలిసే పరిస్థితులా మరి ఈ గవర్నమెంట్ ఉన్నారు ఏ అధికారి కూడా స్పందించడం లేదు ఘోరాతి ఘోరమైన పల్లెలు ఈరోజు కన్నీరు పెట్టే పరిస్థితులు ఉన్నాయి అన్ని గ్రామాలల్లో మరి తండాల గురించి మరి మా లంబడి తండాల గురించి మరి కాంగ్రెస్ ప్రభుత్వం గొప్పలు చెప్పుకుంటుంది మరి గతంలో మేము శాంక్షన్ ఇచ్చిన రోడ్లను కూడా మరి క్యాన్సల్ చేయించిన దరిద్రమైన ప్రభుత్వం ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం మరి గతంలో నేను అన్ని రోడ్లు మా బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు కేసీఆర్ గారు ఉన్నప్పుడు ప్రతి తండాకు కూడా రోడ్డు శాంక్షన్ చేయించి కొబ్బరికాయలు కొట్టి ప్రొసీడింగ్లు చేయించి శాంక్షన్ చేయించిన రోడ్లు ఇవాళ కనుమరుగైపోయినాయి పూర్తిగా క్యాన్సల్ చేసిన మరి మా జనాలకు కూడా తెలవాలి మా తండావాసులకు కూడా తెలియాలి మా అక్కలకు కూడా తెలవాలి మరి గతంలో కేసీఆర్ ఉన్నప్పుడు ఎన్ని రోడ్లు శాంక్షన్ చేయించుకున్నాం మనం ఎంత బ్రహ్మాండంగా కరెంట్ ఇచ్చుకున్నాం రైతులు ఎంత సంతోషంగా ఉన్నారు మరి ఇవాళ ఏమైతున్నది ఎటు అయింది ప్రభుత్వం ఎటువైనరు ఈ అధికారులు ఎటువేన్రు ఈ కలెక్టర్లు ఎటు పోయినరు కొడుకు కూడా ఒక్కడు కూడా పనిచేస్తలేడు ఎంత దారుణం అంటే ఏ గ్రామంలో అయినా జిల్లా అధికారులు ఫోన్లు లేపరు మండల స్థాయి అధికారులు ఫోన్లు లేపరు ఒక పంచాయతీరాజ్ సంబంధించిన డిపార్ట్మెంట్ వస్తే నాకు తెలియదు అంటారు ఆర్ డిపార్ట్మెంట్ మాకు తెలియదు అంటారు గ్రామాలలో సెక్రటరీలు పూర్తిగా అయిపోయినారు ఏ గ్రామంలో కూడా మరి తట్టడి మన్ను తీసిన పరిస్థితి లేదు ఈరోజు మరి పూర్తిగా మా తండాలు కూడా మరి మా అక్కజల్లెళ్ళు కూడా అడుగుతున్నారు సార్ మీరు అప్పుడు రోడ్లు ఇప్పటి వరకు ఇంకా రోడ్లు ఇవ్వలేదు సార్ అంటున్నారు మూడు కోట్ల రూపాయలు ఇస్తే మూడు కోట్ల రూపాయలు కూడా రోడ్లు క్యాన్సల్ చేసిన దుస్థితి ఈరోజు మరి కాంగ్రెస్ ప్రభుత్వం అంది మరి ప్రజలు గమనిస్తున్నారు మరి ఇన్ని కోట్ల కోట్ల రూపాయలు ఇచ్చినాయి కూడా మరి కనీసం మీరు ఇవ్వకుండా ఇవ్వకపోయిన మా ప్రభుత్వం అప్పుడు గతంలో ఉన్న ప్రభుత్వం ఇచ్చిన రోడ్లనన్నా కనీసం కంటిన్యూవేషన్ అయిపోతే మరి ఈరోజు చేయుంట మండలు కానీ నార్సింగ్ మండలు కానీ మెదక్లో ఉన్న ఈ రెండు మండలాలు మరి కొసకున్న ఈ మండలాలను పట్టించుకునే నాదుడు లేడు మరి ఈ తండాలకు శాంక్షన్ అయిన రోడ్లు వెంటనే డబ్బులు రిలీజ్ చేయించి మరి మా గౌరవ్ కలెక్టర్ గారు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నా హెచ్చరిస్తున్న మా తండావాసుల తరఫున ఒక్కసారి వచ్చి తిరిగిపోయి చూడు ఏమైతుంది తండాల వలద్దు దుస్థితి ఏంది వాళ్ళ పరిస్థితి ఏంది కలెక్టర్ ఆఫీసులో మీద వండుకుంటే సరిపోదు ఎంఆర్ఓలు కానీ ఆర్డీఓలు కానీ మా పంచాయత్ సెక్రటరీలు కానీ వచ్చి గ్రామాలలో తిరుగుండ్రు మీరు నిన్న మీ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పిండ్రు కదా మరి ఆ చెప్పినా కానీ మీకు వస్తలేదు కదా ఏం చెప్పిండు మొన్న ముఖ్యమంత్రి గారు మరి కలెక్టర్ గారు అడిషనల్ కలెక్టర్లు కానీ జాయింట్ కలెక్టర్ కానీ ఆర్డీఓలు కానీ పంచాయత్ ఎస్సీలు కానీ ఏఈలు కానీ డిఈలు కానీ గ్రామాలలో తిరుగుండ్రయా బాబా అని చెప్పి మీ సొంతంగా మీ ముఖ్యమంత్రి గారే చెప్పిండు ఎందుకు చెప్పిండ్రు గ్రామాలలో గురించి సమస్యలు వస్తున్నాయి ఎవడు పట్టించుకుంటలేడు గతంలో అభివృద్ధి జరిగింది మరి మన ప్రభుత్వంలో జరుగుతలేదు కనీసం మీరు అధికారులు కలెక్టర్ ఆఫీస్లో ఉండడం కాదు గ్రామాలలో ఉండుని గ్రామాలలో జరిగిన అభివృద్ధి పనుల మీద శాంక్షన్స్ అవుతున్నాయా లేదా రివ్యూ పెట్టునంటే అంటే ఏ ఒక్క నా కొడుకు కూడా ఆడికి ఇది ఇలా పరిస్థితి అలా మెదక్ జిల్లా పరిస్థితి ఇప్పటికైనా కళ్ళు తెరిసి రాకపోతే ఖచ్చితంగా బుద్ధి చెప్తాం బిడ్డ మీరు వచ్చి రోడ్ల మీద బొమ్మలు పెట్టుకునేం ఏదో స్లోగాన్స్ ఇచ్చుకొని పోడు కాదు ఇలా కాంగ్రెస్ ప్రభుత్వంలో మరి గతంలో శాంక్షన్ ఇచ్చిన మీ దగ్గర డబ్బులు లేకపోతే పర్వాలేదు అప్పుడు ఇచ్చిన అయినా శాంక్షన్ చేపిచ్చిన ఏమైనా పనులు చేపించండి ఎక్కడ ఏ గ్రామంలో ఏం పెండింగ్ ఉందో చూడండి తిరగండి మరి తండాల కోసం రోడ్లు కూడా ఈ దుస్థితి ఉన్నదంటే సంవత్సరం దాటిపోయింది కదా ప్రభుత్వం వచ్చి ఏదో నెలలో రెండు నెలలు రాలేదు కదా ఏ ఒక్కడాన్ని ఇప్పటివరకు కలెక్టర్ వచ్చిందా ఇక్కడ ఆర్టీఓ వచ్చిందా ఎవడొచ్చిండీ ఎవడు రాలేదు ఇలా పరిస్థితి ఇట్లున్నది ప్రజలు గమనిస్తున్నారు త్వరలోనే మీకు గుద్ది చెప్తారు కాంగ్రెస్ పార్టీకి అని చెప్పి హెచ్చరిస్తూ మరి త్వరలోనే మరి మేము కూడా పోరాటం స్టార్ట్ చేస్తాం ఏ గ్రామాలల్లో ఎక్కడెక్కడ ఏమున్నాయో కూడా ప్రజలందరూ కూడా ఈరోజు మా రైతులు ఇక్కడ వాళ్ళంతా రైతులు పేద రైతులు పది గుంటలు ఇరవై గుంటలు అర్ధ ఎకరము ఎకరము వేసుకొని కూరగాయలు మక్కజొన్నో వరవ వేసుకొని పండించుకొని భక్తి స్థితిలో ఇలా రైతులు ఉన్నారు మరి వాళ్ళందరూ కూడా మరి మేము దాడి చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు జై తెలంగాణ